వేదాంత పరిచయం పరిభాష. 5 వేదాంత రత్నాలు. ఆత్మ అంటే నా యొక్క నిజస్వరూపం అని తెలుసుకున్నాను కాబట్టి ఇప్పుడు ఆత్మ లక్షణాలను నాకు అన్వయించుకుని చెప్పుకోవాలి. నేను సర్వవ్యాపకమైనటువంటి చైతన్య తత్వాన్ని, శాంతి, ఆనందం, భద్రతలు నా నుంచే వస్తున్నాయి. కేవలం నా ఉనికి వల్లే నా భౌతిక శరీరానికి జీవం ఏర్పడి అది ఈ జాగ్రత్తలో వ్యవహారం నడపగలుగుతోంది. ఈ జాగ్రత్తలో ఏం జరిగినా అది నన్ను చెలింపజేయలేదు. నా అసలు స్వరూపాన్ని నేను మర్చిపోయి నా జీవితాన్ని భారంగా చేసుకుంటున్నాను. నా స్వరూప నిష్టలో, అంటే నేను చైతన్య తత్వాన్ని అనేటటువంటి ఆ నిష్టలో, ఆ ఆత్మనిష్టలో ఉండి జీవితాన్ని ఒక ఆటగా మలుచుకుంటాను. ఇవి 5 వేదాంత రత్నాలు. మన పరమార్థానంద స్వామి వారు చెప్పినటువంటి 5 వేదాంత రత్నాలు. వీటిని పదే పదే స్మరించుకుని మనం ఆనందంలో తేలి ఆడదాం.